ఎవరైనా సరే విమాన ప్రయాణ సమయంలో సామాన్లు తీసుకెళ్లడం విషయానికి వస్తే విమానయాన సంస్థలు కొన్ని షరతులను విధిస్తాయి. విమానంలో ప్రయాణించేటప్పుడు కొన్ని నియమాలను అందరూ తప్పక పాటించాల్సిందే. మీరు విమానం ఎక్కేటప్పుడు మీతో తీసుకెళ్లడానికి అనుమతించని అనేక వస్తువులు ఉన్నాయని తెలుసా? అవేంటంటే పదునైన ఆయుధాలు, తుపాకులు, మండే వస్తువులతో సహా అనేక వస్తువులను విమానంలో తీసుకెళ్లడానికి అనుమతించరు. ఇది కాకుండా విమానంలో తీసుకెళ్లడం నిషేధించబడిన ఒక తినే పదార్థం కూడా ఉంది. దక్షిణ భారతదేశంలో ఎక్కువగా ఉపయోగించే ఈ ఆహార పదార్థంతో విమానంలో ఎక్కడానికి మిమ్మల్ని అనుమతించరు. ఆ పదార్థమేంటంటే కొబ్బరికాయ. అవును, కొబ్బరిని విమానంలో తీసుకెళ్లడం సాధ్యం కాదు. దీనికి ఒక ప్రధాన కారణం కొబ్బరికాయలో పెద్ద మొత్తంలో నూనె ఉండటం. ఈ నూనెను మండే వస్తువుగా వర్గీకరించటం. అందువల్ల భద్రతా కారణాల దృష్ట్యా విమానంలో కొబ్బరిని తీసుకెళ్లడానికి అనుమతి లేదు. దుబాయ్కు ప్రయాణించే ప్రయాణికులను ప్రత్యేకంగా ప్రభావితం చేసే విమానాశ్రయ నిబంధనలు ఇటీవల నవీకరించబడ్డాయి. భద్రతా చర్యలకు కట్టుబడి ఉండేలా ఈ మార్పులు చేశారు. ఇప్పటివరకు ప్రయాణికులు తమ చేతి లగేజీలో మందులు వంటి అవసరమైన వస్తువులను తీసుకెళ్లడం అలవాటు చేసుకున్నారు. అయితే కొత్త నిబంధనలు ఇప్పుడు కొన్ని మందులను దుబాయ్కి వెళ్లే విమానాలలో తీసుకెళ్లడాన్ని నిషేధించాయి. ప్రయాణికులు ఈ మార్పుల గురించి తెలుసుకోవాలి. కొత్త మార్గదర్శకాల ప్రకారం వారు అనుమతించిన వస్తువులను మాత్రమే ప్యాక్ చేసేలా చూసుకోవాలి. దుబాయ్ పర్యటనకు సిద్ధమవుతున్నప్పుడు చేతి సామాను, తనిఖీ చేసిన సామాను రెండింటిలోనూ ఏ వస్తువులు అనుమతించబడతాయో, ఏవి నిషేధించబడ్డాయో తెలుసుకోవడం ముఖ్యం. చాలా మంది ప్రజలు తెలియకుండానే విమానాలలో తీసుకెళ్లడానికి చట్టవిరుద్ధంగా పరిగణించబడే వస్తువులను తీసుకువెళ్తారు. వీటిల్లో కొకైన్, హెరాయిన్, గంజాయి వంటి మాదకద్రవ్యాలు, అలాగే బీటల్ ఆకులు, దంతాలు, జూదం పరికరాలు, బహిష్కరణకు గురైన దేశాల వస్తువులు ఉన్నాయి. అంతేకాకుండా ముద్రించిన వస్తువులు, కళాకృతులు, మాంసాహార వంటకాలతో సహా కొన్ని ఆహార పదార్థాలు, నకిలీ డబ్బు కూడా ఖచ్చితంగా నిషేధించబడ్డాయి. ఈ నిబంధనలను ఉల్లంఘిస్తే ప్రయాణికులకు తీవ్రమైన చట్టపరమైన పరిణామాలకు దారితీయవచ్చు. మీ దుబాయ్ పర్యటన సమయంలో కొన్ని ఉత్పత్తులను దేశంలోకి తీసుకురావడానికి ముందు ఆమోదం అవసరం. వీటిల్లో మొక్కలు, పుస్తకాలు, కొన్ని మందులు, వైద్య పరికరాలు, సౌందర్య సాధనాలు, ఎలక్ట్రానిక్ పరికరాలు, మద్య పానీయాలు, వ్యక్తిగత సంరక్షణ ఉత్పత్తులు, ఈ సిగరెట్లు, ఇంకా ఎలక్ట్రానిక్ హుక్కాలు ఉన్నాయి.